సో చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు 6వ రోజు అన్నదానంలో ఉన్నాం. టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ప్రతి ఒక్కరిని అడిగి టిఫిన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్దాం, వాళ్ళ రెస్పాన్స్ అయితే తీసుకుందాం. సో నాతో వచ్చేయండి. తాతయ్య గారు, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
చిత్తూరమ్మ.
చిత్తూరు నుంచి వస్తున్నారు. మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరామ్ గారు, మరి ఈరోజు టిఫిన్ చేశారా, ఎలా ఉంది టిఫిన్?
బాగుందమ్మా.
నా పేరు ప్రేమండి, మాది అమలాపురం.
ఓకే
ప్రస్తుతానికి నేను వైజాగ్లో జాబ్ చేస్తున్నాను. ఇక్కడ రావడం కోసం 2 నెలల నుంచి లీవ్ తీసుకోకుండా 2 డేస్ లీవ్ తీసుకుని ఇక్కడ రావడం జరిగింది.
ఓకే.
ప్రతి సంవత్సరం వస్తాం, కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ
సో మరి ఈరోజు టిఫిన్ చేశారా, ఎలా ఉంది టిఫిన్?
చేసామండి ఆల్రెడీ. ఇక్కడ ఎప్పుడు పేరెట్టక్కర్లేదండి, ఎప్పుడూ అద్భుతమైన అమృతం అండి. ఇక్కడ సార్ ఉన్నప్పుడైనా సార్ లేనప్పుడైనా ఎలాగైనా సరే అమృతంలాగా ఉంటుందండి ఇక్కడ ఫుడ్ అనేది.
నా పేరు పాండురంగం, నేను సిద్దిపేట నుంచి వచ్చాను.
సిద్దిపేట నుండి వస్తున్నారు. సో మరి ఇక్కడ టిఫిన్స్ కానీ భోజనాలు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఈరోజు టిఫిన్లు ఏం పెట్టారు?
ఎక్సలెంట్ ఉంది మేడం. ఎవ్వరికి అసౌకర్యం లేకుండా అందరూ సరైన పద్ధతిలో క్రమశిక్షణతో అందరూ ఏ చిన్న డిస్ప్యూట్ లేకుండా అందరూ క్రమశిక్షణతో తీసుకొని తింటున్నారు.
పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు వెంకటేష్, నేను బెంగళూరు నుంచి వచ్చాను.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ధ్యాన మహా సంబరాలకి?
మేము 2010 నుంచి వస్తా ఉన్నాము. సో ఈసారి మేము 100 మంది తోడుకొని వచ్చాము బెంగళూరు నుంచి. సో
ఓకే, మరి టిఫిన్స్ కానీ ఇక్కడ భోజనం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉంది మేడం, సూపర్గా ఉంది. చట్నీ సూపర్గా ఉంది, ఉప్మా కూడా చాలా బాగుంది.
పత్రిసార్ ఒక శక్తి ఉన్నందువల్లనే ఈ రుచి, ఈ టేస్ట్ ఎవరు కంప్లైంట్ చేసే అవకాశమే లేదు ఈ ప్రదేశంలో. అటువంటి ఎనర్జీ ఉంది. మీ Pmc వాళ్ళు కూడా బాగా ప్రచారం చేశారు. ప్రతి ఒక్క మాస్టర్ పల్లె పల్లె నుంచి వచ్చాడంటే దాని యొక్క శ్రమ మీ Pmc వాళ్ళదే అని నేను గర్వంగా చెప్తున్నాను.
Thank you sir, thank you so much.
నా పేరు సత్య అండి. మాది చిత్రాడ, పిఠాపురం మండలం, Kakinada జిల్లా.
Okay okay
మేము 16 సంవత్సరాల నుంచి ధ్యాన మార్గంలో ఉన్నామండి. ఎక్కడైనా వర్క్ ఉంటే సేవ అంటే సేవాదాడు.
okay.
ఏ వర్క్ అయినా సరే రెడీగానే ఉంటాను నేను.
సో మరి ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు, ఎలా అనిపించింది మీకు వడ్డించినప్పుడు?
ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎంతో అద్భుతం. ఇక్కడ ధ్యాన ప్రసాదం అంటే మనం ఒకటి తిన్నామంటే అండి అది అంతా ధ్యాన ప్రసాదం కాబట్టి అందరూ ధ్యానులుగా శాకాహారులుగా అవ్వాల్సిందే. ప్రేమతో అందరూ కూడా ఒక వసైక కుటుంబంలా సేవ చేస్తారండి. సేవతో సహా అక్కడ చేసే వర్క్ కూడా ఎంతో ప్రేమతత్వంతో చేస్తారు.
నా పేరు వచ్చేసి లక్ష్మి అని. మేము గౌరీబిదనూరు, చిక్కబళ్ళాపుర దగ్గర.
ఓకే, మరి ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు, ఎలా అనిపిస్తున్నాయి మీకు టిఫిన్స్?
టిఫిన్ ఉప్పిట్టు పెట్టారు, బాగుంది, సూపర్గా ఉంది, బాగుంది. ఇక్కడంతా చూసిన దగ్గర ఇంకా మేము ఇంకా కొన్నాళ్ళు ఉండాలని అనుకున్నాం. 30వ తేదీ వరకు ఉంటాం మేము.
సేమియా ఉప్మా పెట్టారు, ఒక ఉప్మా పెట్టారు, 2 ఉప్మాలు పెట్టారు, బాగానే ఉంది, చాలా బాగుంది.
మస్తాన్ రెడ్డి మేడం, నర్సరావుపేట, గుంటూరు జిల్లా నర్సరావుపేట మేడం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ధ్యాన మహా సంబరాలకు వస్తున్నారు మీరు?
ఇది సెకండ్ టైం మేడం ఇక్కడికి రావటం నేను.
ఓకే, సెకండ్ టైం వస్తున్నారు కదా. సో ఇక్కడ భోజనం ఎలా ఉంది, ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు, అసలు ఎలా ఉన్నాయి?
టిఫిన్ ఉప్మా మేడం, బాగుంది మేడం, ఉప్మా చాలా టేస్టీగా ఉంది.
నా పేరు బి విక్రమ్ సింహారెడ్డి. మేము బేతంచెర్ల నుండి వస్తున్నాం.
సో పేరు చాలా బాగుంది, మరి ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది?
సో డెలీషియస్ అండి. యాక్చువల్గా యూత్ ఇక్కడికి రావాలి. ఫస్ట్ మా డాడీ రమ్మన్నారు, కానీ నేను వద్దనుకున్నా. కానీ ఒక్కసారి ధ్యాన మహాచక్రం గురించి చెప్పడంతో నేను వద్దామని అనుకున్నాను, వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ చూస్తే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైమే ఏదైనా తింటాను, కానీ ఇక్కడ సెకండ్ టైం కూడా నేనే వెళ్తున్నాను, నాకే అర్థం కావడం లేదు. చాలా బాగుంది.
సో మరి మీరు యూత్కి ఏం చెప్తారు ఇక్కడ?
మెడిటేషన్ చేయండి, ఖచ్చితంగా మనలో మార్పు వస్తుంది.
పటాన్ చెరువు నుంచి వస్తున్నా. నా పేరు సాత్విక్.
సాత్విక్, మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది? సాత్వికంగా ఉందా లేదా?
మంచిగా ఉంది.
మీ మమ్మీ వండింది నచ్చిందా? ఇక్కడ బాగుందా? సో ఎలా అనిపిస్తుంది మరి ఫుడ్?
మంచిగా అనిపిస్తుంది, ఇంకా తినాలనిపిస్తుంది.
3 సంవత్సరాల ధ్యాన సంబరాలకు వస్తున్నాము.
ఓకే. సో మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి భోజనాలకి? ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు? టిఫిన్ ఎలా ఉంది?
టిఫిన్ సూపర్ ఉంది. మన ఇంటికాడ కూడా దొరకదు ఇంత గరం గరము. 3 పూటలు బ్రహ్మాండమైన భోజనం ఉన్నది. మన ఇంటికాడ కూడా మన అమ్మ కూడా టైంకి అందియదు, కానీ ఇక్కడ అమ్మ కన్నా ఎక్కువ చేసి ఇక్కడ మంచి మంచి భోజనాలు, సాత్విక భోజనం దొరుకుతున్నది. ఈ భోజనం తినే వాళ్ళు ఎంతో మంది ధ్యానంలోకి వస్తున్నారని నా అవగాహన.
సార్ మీ పేరేంటి? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా కర్నూలు జిల్లా మేడం. మాది ఎన్నూరు మండలము, గుడెకల గ్రామం, కర్నూలు జిల్లా.
మీ పేరు సార్?
నరసింహులు మేడం.
నరసింహులు గారు, మరి ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యాన మహాసంబరాలకు వస్తున్నారు మీరు? ఇక్కడ టిఫిన్స్ ఎలా ఉన్నాయి?
మేడం, నేను 2012 నుండి కూడా వస్తున్నాను మేడం. నేను ఇక్కడ ఉన్నంత అద్భుతం ఎక్కడ ఏ సమస్య లేదు మేడం. ఇక్కడ అంత అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ.
సో మరి ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు?
అక్కడ సూపర్గా ఉంది మేడం ఈరోజు. కానీ మేడం, ధ్యానం చేసినందువల్ల నేను చాలా మారిపోయాను మేడం.
అమ్మ మీ పేరేంటి? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు లక్ష్మి, వనపర్తి నుండి వచ్చినమ్మా నేను.
వనపర్తి నుండి వస్తున్నారు. సో మరి ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది? ఏమేం పెట్టారు?
చాలా బాగుంది. రోజు ఒకటి ఉగ్రాండి బోండా, రోజు ఒకటి మంచిగా ఉండేది. మా ఇంట్లో కూడా ఇట్లా చేసుకోం.
ఓకే. సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
చాలా బాగుంది. మేము 10, 11వ సంవత్సరం.
చాలా బాగున్నాయండి. భోజనం బాగుంది, టిఫిన్ బాగుంది.
ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు మరి?
ఉప్మా, చట్నీ ఉప్మా బాగుంది.
ఉప్మా పెట్టారు. Thank you madam, thank you me experience share చేసుకున్నందుకు. Thank you.